Hello guys, welcome back to Bharathi vlogs. ఈరోజు అయితే నేను Bombayలోని ఒక స్పెషల్ దేవాలయంకి అయితే తీసుకెళ్తున్నాను మిమ్మల్ని కూడా. సో అదేంటంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. ఇక్కడున్న టెంపుల్స్లలో the best, the most అంటే మోస్ట్ ఫేమస్ temple అంటే మా గల్లీలలో, మా ఏరియాలో అయితే వెంకటేశ్వర స్వామి temple అన్నమాట. నేను ఈ టెంపుల్కి ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో మా బండి కొన్నప్పుడు బండి పూజ చేయించడానికి తీసుకెళ్ళామన్నమాట. అప్పుడు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత మా పాపనైతే ఫస్ట్ టైం అయితే తీసుకెళ్తున్నా. సో మేమైతే వారాహి మాత నవరాత్రులు అయితే చేస్తున్నాం అన్నమాట. నవరాత్రుల సందర్భంగా ఈరోజు అయితే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. ఈ టెంపుల్కి వెళ్తే నాకైతే తిరుమల స్వామి వెళ్తాం కదా, తిరుమల స్వామి దేవాలయంలో ఎట్లాగైతే మనకు వెంకటేశ్వర స్వామి ఉంటారో అలాగే దర్శనమిస్తాడు. అంత బాగా ఉంటుంది. నాకైతే వెంకటేశ్వర స్వామిని తిరుమల దేవాలయంలో చూసినట్టే అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇంకా ఇక్కడ పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. దీపారాధనలు చేస్తారు, ఉయ్యాల ఊగిస్తారు. ఇంకా మాతకు కూడా సపరేట్గా దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయానికి రూల్స్ ఏంటంటే మనకు కొబ్బరికాయ కొట్టడం కానీ, దీపాలు మనంతటా మనం వెలిగించడం కానీ ఇలాంటివి ఏమీ ఉండదు. స్పెషల్ దర్శనంకి అయితే మనకు టికెట్స్ అయితే ఎంట్రన్స్లో అయితే ఇస్తారన్నమాట. ఇంకా ఈరోజు మేము కరెక్ట్ టైంకి కరెక్ట్ డేకి వెళ్ళినట్టున్నాం. అందుకనే మాకైతే ఈరోజు చాలా చాలా స్పెషల్ థింగ్స్ చూడ్డానికి దొరికింది. మేము బయలుదేరే ముందు వర్షం అయితే పడలేదు. జస్ట్ వర్షం పడేటట్టు ఉండే కానీ పడదు కావచ్చు అనుకుంటే వచ్చాము. కానీ గుళ్ళోకి అడుగు పెట్టగానే వర్షం టపటపటపని చినుకులు పడ్డాయి. వర్షం దారుణంగా పడుతుంది. ఇంకా మేము పూజలో పడి వర్షం అంతా పడుతుందని పట్టించుకోలేదు. పూజ అంతా అయిపోయి మంచిగా భజన స్టార్ట్ అయ్యి ప్రసాదం తినే టైంకి వర్షం అయితే సౌండ్ బీభత్సంగా వినిపిస్తుంది బయట. ఇంకా ఈరోజు జనాలు చాలా ఎక్కువగా వస్తున్నారు. మా ఆయన ఏమో వీడియో తీయడంలో బిజీ అయిపోయాడు. ఇంకా నేను పాపని ఎత్తుకొని ప్రదక్షిణలు అయితే చేస్తున్నాను అన్నమాట. ఈవినింగ్ 6 అవ్వగానే మనకైతే దేవుడు ఈవినింగ్ టైంలో దర్శనం ఇస్తాడు. అది దేవతల టైం అని ఒకటి ఉంటుంది. అందుకే 6 o'clock అయ్యే టైంకి ఎవరు పడుకోవద్దు అని చెప్పేసి చెప్తారు కదా. సో 6 o'clock అయితే దేవుళ్ళకు మంచిగా పూజలు చేయడం, భజనలు చేయడం అది పర్ఫెక్ట్ టైం అన్నమాట. ఇంకా ఈరోజు అయితే ప్రసాదం వచ్చేసి కిచిడి అన్నమాట. కిచిడి అయితే ప్రసాదంగా ఇస్తున్నారు. చాలా బాగుంది. ఇంకా ఇక్కడి వాళ్ళకైతే ఈ కిచిడియే డిన్నర్ అయిపోతుంది. అంతే తింటారు కదా వీళ్ళు. సో డిన్నర్ వీళ్ళు ఇక్కడే చేసుకొని వెళ్ళిపోవచ్చు. అంత బాగా అమౌంట్లో అయితే ఉందన్నమాట కిచిడి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మా పాపకు కూడా తినిపించడానికి ట్రై చేసా, తను కొంచెం తినింది.
ఇంకా భజనలు అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట. మేమైతే ఇంకా కిచిడి తీసుకొని కింద కూర్చున్నాం. యాక్చువల్గా కూర్చోవాలా వద్దా, వాళ్ళందరూ భజన చేయడానికి కూర్చుంటున్నారు అని చెప్పేసి కొంచెం డౌట్ డౌట్గానే కూర్చున్నాం. ఇంకా మమ్మల్ని చూసి చాలామంది వెనకాల కూర్చున్నారు. ఇంకా చాలామంది ఫోటోలు వీడియోలు తీయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ మేము తీసామన్నమాట. అంటే పూజారి అప్పటి వరకు మమ్మల్ని వీడియో తీయడం చూడలేదు. ఇంకా దాక్కొని దాక్కొని తీస్తుండే. ఇంకా భజన టైంలో మేము కూర్చొని తీస్తున్నామా, వెనకాల చూస్తే మొత్తం ఒక బ్యాచ్ బ్యాచ్ అయిపోయింది వీడియో తీసేవాళ్ళు. అంతమందిని ఒకటేసారి వీడియోలు తీయడం చూసి ఆ పూజారి కూడా వీడియోలు తీయడం ఆపండి అని చెప్పేసి తర్వాత చెప్పాడనమాట. ఇంకా భజనలు అయితే స్టార్ట్ అయింది. భజనలు పాడే వాళ్ళు అసలు ఎంత బాగా పాడుతున్నారంటే, ఎర్లీ మార్నింగ్ సుప్రభాతం విన్నప్పుడు ఎంత హాయిగా అనిపిస్తుందో అంత బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే మన డైలీ లైఫ్లో ఒక్క 10 నిమిషాలు, ఒక గంట సేపు మనం దేవుణ్ణి ఆరాధిస్తూ భజనలు చేయడము, శ్లోకాలు పాడుకోవడము, దేవుణ్ణి నామస్మరణం చేయడము, ఇలాంటివి చేస్తే సగం రోగాలు పోయి మన ఆలోచనలన్నీ స్థిరంగా మారిపోతాయి. చెడు ఆలోచనలు అసలే రావు. అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. డైలీ గుడికి వచ్చి మొక్కుకొని ఎంత టైం ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. కానీ రోజు కుదురుతుందా? కుదరదు కదా మనకి. అట్లీస్ట్ 5 మినిట్స్ అయినా మనం పెట్టుకోవాలి. సో డైలీ అయితే మేమైతే ఒక 10 డేస్ నుంచి ఎర్లీ మార్నింగ్ అయితే పూజలు చేయడం కొంచెం కొంచెం స్టార్ట్ చేసాం. అస్సలే టైం కుదరని టైం నుంచి కొంచెం కొంచెం టైం అయితే దేవుడికి ఇవ్వడం అయితే స్టార్ట్ చేసాం. మా తమ్ముడు తిరుపతి నుంచి చిన్న తిరుపతి విగ్రహం అయితే తీసుకొని వచ్చాడు. అలాగే రుద్రాక్షలు అవన్నీ తీసుకొని వచ్చాడు అనమాట. వాడు మా కోసం ఇంత కేర్ చేస్తుంటే మేము కూడా తీసుకోవాలి కదా మా గురించి. మేము ఏం చేసినా పిల్లల ఆరోగ్యం కోసమే. ఇంకా భజనలు పాడేటప్పటికి మా పాప మస్తు ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఈ మధ్యలో చేతులు మంచిగా క్లాప్స్ కొట్టడం, డ్యాన్స్ చేయడం ఎంత బాగా నేర్చుకుంది. ఇంకా ఈరోజు అయితే శ్రీవారిని అయితే ఉయ్యాలలో ఊపించారన్నమాట, ఉయ్యాలలో పెట్టి. సో భజనలు అయితే మంచిగా పాడారు. వాళ్ళు పాడే వాళ్ళు అయితే ఎంత బాగా పాడారంటే అంత బాగా పాడారు. అందరూ ప్రొఫెషనల్ సింగర్ లాగానే అనిపించింది నాకు. ఎంతవరకు నిజమో తెలియదు కానీ మేబీ వాళ్ళకు కూడా ఇది డ్యూటీ అనుకుంటా. ఇంకా ఈరోజు అయితే జనాలు చాలా మంది వచ్చారు, చాలా బాగా అనిపించింది. ఇంకా మేము పూజ అంతా అయిపోయింది, వర్షం బాగా కురుస్తుంది. ఇక కొద్దిసేపు భజనలు వినుకుంటూ ఉందామని చెప్పేసి ఆ భజనలు అయ్యే టైంకి వర్షం కూడా తగ్గిపోయింది. వర్షం తగ్గిపోగానే వెంటనే ఆలస్యం చేయకుండా తొందరగా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చే దారిలో గాలి బాగా వీస్తుండే. ఆ దెబ్బకు మా పాపకు నెక్స్ట్ డే ఫీవర్ వచ్చేసింది.